Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు మనం హెయిర్కి సంబంధించిన ఆయిల్ ప్రిపేర్ చేయబోతున్నాము. మీ జుట్టు త్వరగా ఒత్తుగా పెరగాలంటే హెయిర్ హెయిర్ ఆయిల్ తయారు చేసుకోండి. ఈ హెయిర్ ఆయిల్కి కావాల్సినవి ముందుగా కొబ్బరి నూనె, మందార పువ్వులు, గుంటగల్జేరాకు, కరివేపాకు, మందార పువ్వులు, మెంతులు, మందార ఆకులు. వీటన్నింటినీ సిద్ధం చేసుకొని ఫ్రెష్గా కడుక్కొని పెట్టుకోవాలి. మనకు మందార పువ్వులు లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది హెయిర్కి మంచిగా పనిచేస్తుంది పనిచేస్తుంది. కరివేపాకు ఇది చిన్న వయసులో వచ్చే తెల్ల జుట్టును రాకుండా చేస్తుంది మరియు చుండ్రును నివారిస్తుంది. మందార ఆకులు మనకు జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి, రూట్స్ను నుంచి స్ట్రాంగ్ అవుతాయి. నెక్స్ట్ మెంతులు మెంతులు మనకు హెయిర్ స్ట్రాంగ్గా అవుతుంది, చుండ్రు కూడా రాకుండా ఉంటుంది. ఈ గుంటగల్జేరాకు అనేది మనకు హెయిర్కు సంబంధించిన అన్ని సమస్యలు దూరం అవుతాయి. ఇది హెయిర్కే రారాజు అని చెప్పొచ్చు. చుండ్రు చుండ్రు సమస్యలు అట్లాంటివి అన్నీ పోతాయి. మనం ఈ హెయిర్ ఆయిల్ని ఒక ఇనుప ముక్కుల్లోనే చేసుకోవాలి, అందులో అయితేనే బాగుంటుంది. నేను ముందుగా గానుగ పట్టించిన కొబ్బరి నూనె ఉంటుంది కదా, అది తీసుకున్నాను. అదైతేనే మనకు బాగుంటుంది. కొంతమంది ఆముదంతో కూడా చేసుకుంటారు, నువ్వుల నూనెతో కూడా చేసుకుంటారు. కొబ్బరి నూనెను నేనైతే కొబ్బరి నూనెతో చేసుకున్నాను. తర్వాత గుంటగల్జేరాకును శుభ్రంగా కడుక్కొని కొంచెం దంచుకోవాలి. అట్లా అయితే ఆ రసం అనేది మనకు ఆయిల్లో దిగుతుందని చెప్పి అట్లా చేసుకున్నాను. చూడండి, మనకు అది ఆకు ఇట్లా నల్లగా అంటుతుంది. నెక్స్ట్ మందార పువ్వులు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మెంతులు, కరివేపాకు, మందార ఆకులు, వీటన్నింటిని మనం ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆ కొబ్బరి నూనె కాబట్టి అది నురుగు వస్తూ ఉంటుంది. మనం దాన్ని కలుపుతూ ఉండాలి. మనం కొంచెం నురుగ తగ్గే వరకు కలుపుతూ ఉండాలి. అలాగే కొంచెం ఆకులు కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పటి వరకు కలుపుకోవాలి. ఇంకా మనం ఇందులోనే
ఉసిరికాయలు లేదా ఉసిరి పొడి వేసుకోవచ్చు.
ఆనియన్స్ అట్లాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా ఫ్రై కావాలి నూనె. ఇలా కలర్ చేంజ్ అయితే మనకు ఆయిల్ రెడీ అయినట్టే. అప్పుడు మనం ఆ ఆయిల్ని కొంచెం చల్లారాక వడకట్టుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఈ నూనెను మనం డైలీ హెయిర్కు అప్లై చేసుకోవచ్చు. అలా హెయిర్కి డైలీ అప్లై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ హెయిర్ని ఇది ఆయిల్ని హెయిర్కి ఎట్లా అప్లై చేయాలంటే కొంచెం ఆయిల్ తీసుకొని రూట్స్కి మంచిగా మసాజ్ చేస్తూ పెట్టుకోవాలి. నైట్ పెట్టుకొని మార్నింగ్ షాంపూ చేసుకోవచ్చు. అట్లా కాదనుకుంటే మార్నింగ్ ఒక టూ త్రీ షాంపూ చేసే ఒక టూ త్రీ అవర్స్ ముందు పెట్టుకొని తర్వాత షాంపూ చేసుకోవచ్చు. రెగ్యులర్గా వాడితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మీ జుట్టు త్వరగా ఒత్తుగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. ఇలా వడగట్టుకున్న ఆయిల్ని ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే మనకు సిక్స్ మంత్స్ వరకు ఏం కాదు, పెట్టుకోవచ్చు. మీరు కూడా ఇలాంటి హెయిర్ ఆయిల్ ట్రై చేయండి. జుట్టు త్వరగా ఒత్తుగా పెరగాలంటే ఇలాంటి హెయిర్ ఆయిల్స్ వాడాల్సిందే. ఇందులో మెయిన్గా బృంగరాజ్ ఎక్కువ మనకు హెయిర్కి మంచిగా పనిచేస్తుంది. ఇది పొలాల్లోనే దొరుకుతుంది. మనము మనకు కూరగాయల మార్కెట్లో ఆకుకూరలు తీసుకొచ్చే వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇస్తారు. దయచేసి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you for watching friends. Please నా వీడియోస్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.